Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. సూపర్ స్టార్ Rajanikanth ఇది కేవలం పేరు కాదు, ప్రపంచానికి ఆదర్శవంతమైన ఓ మనిషి జీవితం. ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలనే సిద్ధాంతం సూపర్ స్టార్ అయిన సింప్లిసిటీకి నిలువెత్తు నిదర్శనం. డిసెంబర్ పన్నెండున Rajanikanth బర్త్డే. ఈ పుట్టినరోజుతో ఆయనకి డెబ్బై నాలుగేళ్లు వస్తాయి. ఆయన సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాభై ఏళ్ళు కూడా పూర్తి చేసుకోనున్నారు. ఆ విశేషాలు మీకోసం. Rajanikanth నటుడే కాదు, నిర్మాత, రచయిత. ఆయన అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. తమిళనాట ఆయన్ను సూపర్ స్టార్, తలైవర్ అని ఫ్యాన్స్ ఎంతో అభిమానంతో పిలుచుకుంటారు. భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యంత ప్రాచుర్యం కలిగిన, విజయవంతమైన దక్షిణాది నటుడిగా గుర్తింపు పొందారు. చిత్రాల్లో ఆయన పలికే సంభాషణలు, ప్రత్యేకమైన శైలి దక్షిణాది ప్రేక్షకుల్లో ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి పెట్టాయి. సుమారు యాభై సంవత్సరాలకు పైగా సాగుతున్న ఆయన సినీ ప్రస్థానంలో అన్ని భాషల్లో కలిపి నూట అరవైకి పైగా చిత్రాల్లో నటించారు Rajanikanth. చెన్నైలో షూటింగ్ అంటే రజనీకాంత్కే కాకుండా మరో ఇరవై ఐదు మంది వరకు భోజనం ఆయన ఇంటి నుంచే వెళ్తుందట. తన ఇంటిలో ఉద్యోగం చేస్తున్న అందరికీ నీలంగరైలో ఓ ఫ్లాట్ను కొనిచ్చారు. వారి పేరుపై కొంత మొత్తం ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశారు. తన దగ్గర పాతికేళ్ల పాటు పనిచేసి ఆ తర్వాత మానేసిన ఉద్యోగికి ఇప్పటికీ జీతం ఇస్తూనే ఉన్నారు. తన ఏ సినిమా షూటింగ్ పూర్తి చేసినా ఆ చిత్రానికి పనిచేసి సహాయకులకు కొంత మొత్తాన్ని కానుకగా ఇస్తుంటారు తలైవా. తమిళంతో పాటు తెలుగు, కన్నడం, మలయాళం, మరాఠీ, ఆంగ్ల భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. ఆయన కెరీర్లో అత్యధికంగా ఎస్పి ముత్తురామన్ దర్శకత్వంలో ఇరవై ఐదు సినిమాల్లో నటించారు. Rajanikanth ఇప్పటికీ పర్స్ కానీ క్రెడిట్ కార్డులు వాడే అలవాటు లేదట. బయటికి వెళ్ళినప్పుడు పాకెట్ మనీగా ఐదు వందల రూపాయలు మాత్రమే తీసుకెళ్తారట. అప్పుడప్పుడు స్నేహితుల ఇంటికి ఆకస్మికంగా వెళ్ళి వారితో ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. Rajanikanth ఏ కారులో వస్తారనే విషయాన్ని ఎవరూ ముందే ఊహించలేరట. ఖరీదైన కార్లకు దూరంగా ఉండే సూపర్ స్టార్ అంబాసిడర్, క్వాలిస్లో మాత్రమే ప్రయాణిస్తూ ఉంటారు. ఆయన నటించిన సినిమాలకు చాలా పురస్కారాలు అందుకున్నారు. వీటిలో ఎక్కువ తమిళ సినిమాలే ఉన్నాయి. వెట్టాయన్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న తలైవా ప్రస్తుతం లోకేష్ కనగరాజు దర్శకత్వంలో కూలీ అనే చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాతో పాటు పలు చిత్రాలు కూడా ఉన్నాయి. రాజకీయాల్లోకి వద్దామని అనుకున్న ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని ఆయన ఆరోగ్యరీత్యా వద్దనుకున్నారు. రజనీకాంత్కి దైవభక్తి కూడా ఎక్కువే. Rajanikanth ఇంట్లో ఉన్నప్పుడు నిత్యం ఓంకారనాదం వింటూనే ఉంటారట. ఆయన ఇష్టదైవం వినాయకుడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా Moviefun తరపున హ్యాపీ బర్త్డే తలైవా. ఆయన ఆరోగ్యంగా ఉండాలని, మరిన్ని సినిమాలు చేయాలని కోరుకుందాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.